హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పాలు పంచదార వేయకుండా అలాగే ఎలాంటి క్రీమ్స్ పౌడర్స్ వాడకుండా బనానాతో ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఐస్ క్రీమ్ తయారు చేయడానికి ముందుగా బాగా పండిన ఒక 2 బనానాలని తీసుకోవాలండి. ఇప్పుడు వీటి తొక్క తీసేసి వీటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఆ బనానా ముక్కల్ని ఒక బాక్స్లో పెట్టాలండి. ఇలా టైట్ బాక్స్లో పెట్టేసి ఫ్రీజర్లో నైట్ అంతా కానీ లేకపోతే ఒక 4-5 అవర్స్ కానీ పెట్టాలి. అప్పుడు బనానా ముక్కలు అనేవి ఇలా ఐస్ లాగా అవుతాయండి. ఇలా చేయడం వల్ల బనానా గ్రైండ్ చేస్తే క్రీమీగా వస్తుంది మనకి. ఈ ఐస్ క్రీమ్లో స్వీట్నెస్ కోసం నేను షుగర్ని తీసుకోవడం లేదండి. దానికి బదులుగా నేను డేట్స్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి తీసుకున్నాను. చూసారుగా, ఇలా సన్నని ముక్కలుగా చేసుకుంటే మనకి మిక్సీ పట్టుకునేటప్పుడు త్వరగా గ్రైండ్ అయిపోతాయి. అలాగే గార్నిష్ చేయడం కోసం కాజుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టిన బనానా ముక్కలు ఉన్నాయి కదండి, వాటినన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చూసారుగా ఇలా గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోనే స్వీట్నెస్ కోసం నేను డేట్స్ ముక్కల్ని వేసుకున్నాను. కావాలంటే మీరు షుగర్ని యూజ్ చేసుకోవచ్చు, అలాగే పాలని కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కానీ నేను మాత్రం ఓన్లీ డేట్స్ మాత్రమే వేశాను. వీటిని మిక్సీ పట్టేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ పట్టుకోవాలి, ఎందుకంటే బనానా గట్టిగా అయిపోతాయి కదా. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, మనం ఇందులో ఏమి వేయకపోయినా కూడా ఎంత క్రీమీగా వచ్చిందో. చూసారుగా, మనకి బనానాతో చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఈ బనానా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. దీనిని ఒక బౌల్లోకి తీసుకోండి. కావాలనుకుంటే ఇలాగైనా తినొచ్చు, లేకపోతే మనం ఈ ఐస్ క్రీమ్ని మళ్ళీ ఫ్రీజర్లో ఒక 2 అవర్స్ పెట్టామనుకోండి, మనకి గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు గార్నిష్ కోసం నేను దీనిపైన డేట్స్ ముక్కలని అలాగే కాజు ముక్కలని వేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, చూసారుగా, సింపుల్గా అండ్ టేస్టీగా మనకి బనానా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. నేను చెప్పినట్టుగా దీన్ని ఇలా అయినా తిన్నా టేస్ట్ బాగుంటుంది, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 2 అవర్స్ తర్వాత కూడా తినొచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.